Hi friends, welcome to our YouTube channel DM all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మే 20 ఎన్టీఆర్ గారి బర్త్డే అండి. సో ముందుగా మన ఛానల్ తరపున ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అనంతపురంలోని ఎస్వి సినిమాక్స్ థియేటర్స్ వద్ద మన ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారండి. చూస్తున్నారు కదా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ చాలా బాగా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి తీయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel DM all in one.
జెండా వెనకాల ఉండి, జెండా వెనకాల ఉండి ముందర పెట్టు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. CM, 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 CM.
తారకన్న వస్తున్నాడు.
Friends, చూశారు కదా అనంతపురంలోని ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ని ఏ విధంగా చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ని ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM All in One. Thanks for watching friends. Bye bye now.